ఇక్కడ నేను రాగి సూప్ చేస్తున్నాను అనమాట. దానికోసం కాస్త నెయ్యి తీసుకొని జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇక్కడ నేను లెమన్ గ్రాస్ స్టెమ్స్ వేసుకుంటున్నాను. కాస్త తురుముకున్న అల్లం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ కార్న్ యూస్ చేస్తున్నాను అండ్ పచ్చి బఠానీ. బఠానీ is excellent source of protein అండి, ఎక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇక్కడ నేను రెడ్ క్యాప్సికమ్ యూస్ చేస్తున్నాను. తర్వాత కాస్త మిరియాల పొడి కూడా వేసుకొని కాస్త పసుపు బాగా ఫ్రై చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇక్కడ నేను ఉల్లికాడలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి కూడా వేసుకుంటున్నాను. ఏ వెజ్జెస్ అయినా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. మళ్ళీ ఇక్కడ పింక్ హిమాలయన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేసుకొని మనకి ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను వేసిన వెజ్జీస్కి. మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక చిన్న కప్లో మనం రాగి పిండి తీసుకొని అందులో తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. అప్పుడే మనకి సూప్ చాలా క్లియర్గా ఈజీ కన్సిస్టెన్సీలో వస్తుంది. తర్వాత మరుగుతున్న సూప్ మనం పెట్టుకున్న వెజిటబుల్స్లో ఇవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలపాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. మనము కలుపుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత దించేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా.